ఏ ముహూర్తంలో శంకర్కి వెన్నెలకి పెళ్లి జరిగిందో అప్పటి నుంచే నాగమ్మకి చుక్కలు కనపడడం మొదలుపెట్టాయి. వరలక్ష్మి ముందే నేను ఈ వ్రతానికి కూర్చోను అన్న శంకర్ సత్యనారాయణ వ్రతంలో వెన్నెలతో పాటు కలిసి కూర్చుంటాడు. అయితే వెన్నెల శంకర్ మీద చాలా చొరవ చూపిస్తూ ఉంటుంది. తనకి చెమటలు పడుతూ ఉంటే తన చీర కొంగుతో చెమటలు తుడుస్తూ ఉండడము, తన మీద ఎక్కువ కేర్ చూపిస్తూ ఉండడం, ఇవన్నీ చూసిన నాగమ్మ అయితే ఏం జరుగుతోంది వీళ్ళిద్దరి మధ్యన అన్నట్టు షాక్ అవుతూ ఉంటుంది. అయితే వ్రతం మధ్యలో వ్రతం పూర్తయిన తర్వాత అందరూ ఆశీర్వాదం తీసుకుంటుండగా కరెక్ట్గా నాగమ్మ దగ్గరకు వెళ్ళే టైంకి వెన్నెల కళ్ళు తిరిగి పడిపోతుంది. వెన్నెల వెన్నెల అని అందరూ అరుస్తూ ఉంటే వెన్నెల తన భర్త బాగుండడం కోసమని కనీసం భోజనం కానీ టిఫిన్ కానీ ఏమి చేయకుండా ఉపవాసం ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా శంకర్లో మార్పు అనేది మొదలవుతుందన్నమాట. అంతేకాదు వరలక్ష్మి ఇంకొక ట్విస్ట్ కూడా ఇచ్చింది. నాగమ్మ కళ్ళ ముందే పూజారితో వీళ్ళిద్దరికీ శోభనానికి కూడా ముహూర్తం ఏర్పాటు చేయండి అంటే పక్క రోజు 10 గంటలకి ముహూర్తం అద్భుతంగా ఉంది అని చెప్పడంతో ఈ శోభనం నేను జరగనివ్వను నాగమ్మ అంటే ఎలా జరగనివ్వవు నేను కూడా చూస్తాను అంటూ వరలక్ష్మి కూడా నాగమ్మకి ఒక మంచి పెద్ద కౌంటర్ అయితే ఇస్తుంది. మొత్తం మీద వరలక్ష్మి కోరుకున్న విధంగానే వెన్నెల శంకర్తో మంచిగా ఉంటుంది. శంకర్ కూడా తన మనసులో వెన్నెలకు ఒక స్థానం ఇవ్వడం జరుగుతుంది. మార్పు కూడా రావడం జరిగింది.